ఓకేనా? హాయ్ అండి, మీ పేరు?
హాయ్ మేడం. వెంకటేష్.
ఓకే, ఇప్పుడు మీరు ఆంధ్రనా తెలంగాణ?
రాయలసీమ అండి.
ఓకే. ఇప్పుడు ఏపీలో చంద్రబాబు గారు భారీ మెజారిటీతో గెలిచారు కదా, సో ఎలా అనిపిస్తుంది మీకు?
అవును. మాకు చాలా ఆనందంగా ఉందండి.
అండ్ pawan kalyan గారు కూడా డిప్యూటీ సీఎం అయ్యారు, సో ఎలా అనిపిస్తుంది?
I think we are so happy because of ఎందుకంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా మనకు డెవలప్మెంట్ అంటే ఇన్ కేసు ఇంకా డౌన్ఫాల్ అయిపోయాం మొత్తం కంప్లీట్గా అయిపోయినా డౌన్ఫాల్ అయిపోయింది. బట్ ఇప్పుడు ఆ డౌన్ఫాల్ని కవర్ చేసుకుంటూ డెవలప్మెంట్ చేసుకుంటూ రావడమే రా వద్దామని వాళ్ళ ముగ్గురు కలిసి ఆ నిర్ణయం తీసుకున్నారు. That's why we are success.
Jagan గారు ఉన్నప్పుడు అసలు ఏమి పాలన కరెక్ట్ లేదంటారా?
ఏముందండి, ఏం లేదు. అరాచకం, దోపిడీ అవే ఉన్నాయి, ఇంకేం లేదు.
ఏపీలో వైసీపీ మీద ఇంత వ్యతిరేకత ఎన్- రావడానికి గల కారణాలు ఏమై ఉంటాయి అనుకుంటున్నారు?
వ్యతిరేకం మీన్స్ వాళ్ళు ఏమీ డెవలప్మెంట్ చేయలేదు అంటే ఎంతసేపు ఉన్నా వాళ్ళని తిట్టడము, వీళ్ళని తిట్టడము, అంతే రీజన్. ఇంకా ఇంకొకటి వాళ్ళ మీదకి ఇన్కేస్ ఎవరికైనా అడగనీకి పోయినా వాళ్ళని కొట్టడము, తిట్టడము అవే జరుగుతూ ఉన్నాయి.
ఓకే, అసలు ఏం డెవలప్మెంట్ లేదంటారా?
డెవలప్మెంట్ ఎక్కడ ఉందండి? ఏం లేదు డెవలప్మెంట్, జీరో డెవలప్మెంట్. బట్ వాళ్ళు చేసిన వాటిలో కొంచెం ప్లస్ పాయింట్ అంటే I think old age వాళ్ళకి పింఛన్ తెచ్చి ఇవ్వడం ఒకటే ప్లస్ పాయింట్. I think అది ఒకటి నాకు ఓకే, అంతకు మించి ఇంకేం లేదు.
రోడ్స్ అవన్నీ.
రోడ్స్ ఎక్కడ ఉన్నాయి? ఉన్న రోడ్స్ అన్నీ గలీజ్ అయిపోయినాయి కదా.
ఓకే, అల్లు అర్జున్కి మెగా ఫ్యామిలీకి ఏమన్నా గ్యాప్ వస్తుంది అనుకుంటున్నారా?
మేబీ అంత అంటే డౌటే. అంటే తను జస్ట్ తను పార్టీ కోసం వెళ్ళలేదు, బట్ వాళ్ళ ఫ్రెండ్ కోసం వెళ్ళాడు. అది ఇంకా ఎలా అవుతుంది అనేది మన మీద డిపెండ్ అయింది. అంటే ఇన్ కేసు మనం ట్రోల్ చేయడము అలాంటివే జరుగుతుంటాయి.
సాయి ధరమ్ తేజ్ గారు అన్ఫాలో చేశారు కదా, సో దానిపైన?
అది మనకి అంత తెలియదండి.
Okay. T D P Janasena relationship long time ఉంటుంది అనుకుంటున్నారా, మిడిల్లోనే బ్రేక్ అవుతుంది అనుకుంటున్నారా?
ప్రజెంట్ అయితే ఉండొచ్చండి, ఎందుకంటే నెక్స్ట్ pawan kalyan కూడా మంచి మెజారిటీ వచ్చారు కాబట్టి. అంటే I think ఆయన ఎన్ని సీట్స్ అయితే ఎంచుకున్నాడో twenty one by twenty one hundred percent ఇచ్చారు. బట్ నెక్స్ట్ ఇంకొన్ని సీట్స్ అడగొచ్చు, బట్ ఉంటుంది, లాంగ్ లైఫ్ అయితే ఉంటుంది.
మళ్ళీ మూవీస్లోకి వస్తారు అనుకుంటున్నారా pawan kalyan గారు?
It's hundred percent sir.
ఇంకా త్రీ మూవీస్ ఉన్నాయి కదా, సో అవి ఫినిష్ చేస్తారా?
వస్తారండి.
ఓకే, చంద్రబాబు సీఎం అయ్యారు కదా, ఏపీ డెవలప్మెంట్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? దాని ఇంపాక్ట్ ఏమన్నా తెలంగాణ మీద పడుతుంది అనుకుంటున్నారా?
ఇంపాక్ట్ అయితే ప్రజెంట్ అయితే ఏం చెప్పలేమంటే వాళ్ళు డెవలప్మెంట్స్ ఏమేమి చేస్తారనేది మనకు తెలియదు. ప్రస్తుతానికి ఇప్పుడు రాష్ట్రం మీద అప్పులు చాలా ఉన్నాయి కదా, అవన్నీ కవర్ చేసుకుంటూ దాంతోపాటు డెవలప్మెంట్స్ తీసుకొని రావాలనే వాళ్ళ ఎయిమ్ అనమాట.
వైసీపీ పవర్లో ఉన్నప్పుడు కైండ్ ఆఫ్ బ్యాచ్ ట్రోల్ చేస్తూ ఉండేది కదా, so వాళ్ళ మీద మీ opinion?
Bank yeah yeah of course Paytm batch, Paytm batch అండి. ఇంకా వాళ్ళందరూ ఇప్పుడు ప్రజెంట్ ఆఫ్ కోర్స్ ఎక్కడికి వెళ్ళారో తెలియదు.
వాళ్ళకు కూడా నిదానంగా I think చంద్రబాబుని జైలు వేస్తారు కదా, వాళ్ళని కూడా మేబీ ఏజ్ వచ్చేమో. అంటే మన pawan kalyan అన్నదానికి వాళ్ళ మీద ప్రతీకారం తీసుకోవడానికి మేము రాలేదు, జస్ట్ డెవలప్మెంట్ కోసం ఏపీ ప్రజల కోసం వచ్చామైతే అన్నారు. బట్ అది ఇన్ కేస్ ఏమవుతుందో తెలియదు.
ఐదు సంతకాలు చేశారు కదా, సో ఇప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు?
ఆ, ఐదు సంతకాలు అయితే పక్కా నెరవేరుస్తారండి. ఇప్పుడే స్టార్ట్ అయింది, ఆల్రెడీ డిఎస్సి వదిలారు. నెక్స్ట్ నిదానంగా స్టెప్ బై స్టెప్ అన్నీ అన్నీ చేసుకుంటూ వస్తారు.
సో జగన్ గారి కన్నా బె బెటర్ ఉంటుంది అనుకుంటున్నారా ఇప్పుడు?
హండ్రెడ్ పర్సెంట్ బెటర్ ఉంటుందండి.
Okay, thank. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
చంద్రబా చంద్రబాబు గారు మా భారీ మెజారిటీతో గెలిచారు కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా మంచి మెజార్టీ కలిసి అందరూ ఓటు వేసారు కాబట్టి ఆయన ఆయన మంచి గురించి చేస్తారు కాబట్టి. ఇదివరకు హైటెక్ సిటీ చేసినట్టు హైదరాబాద్లో మాదాపూర్ ఎంత డెవలప్ అయింది అది. పోలీసు క్యాంప్ కట్టిన దానివల్ల మంచిగా ఫ్లైఓవర్ కట్టిన శం శంషాబాద్ ఎయిర్పోర్ట్ అంది. ఆ విధంగా డెవలప్ అయ్యిండు ఆయన. మంచిగా చేస్తాడని నమ్మకంతోనే వేసిన ఆయనకు.
హామీ హామీలన్నీ జరుగుతాయి అంటారా?
అన్నీ చేస్తాడు. పదహారు అమ్మిలో పదహారు రెండు ఇచ్చారుగా, అవన్నీ పక్కగా చేస్తాడు.
ఓకే. pawan kalyan గారు డిప్యూటీ సీఎం అయ్యారు కదా, సో ఎలా అనిపిస్తుంది మీకు?
అవును, చాలా మంచిగా అనిపించింది మేడం, చాలా మంచిగా, చాలా మంచిగా అనిపించింది. చాలా చేస్తాడు కూడా ఆయన. ఆయన అన్ని అన్ని కోరికలు ఉన్నాయి, ఆ మొత్తం కోరికలు తీరుస్తాడు
ఓకే.
ఆయన.
ఏపీలో వైసీపీ మీద వ్యతిరేకత ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు?
దాదాగిరి ఎక్కువైంది మేడం, చాలా టూ మచ్ దాదాగిరి. ఆ చీపి మందు చీపి పెట్టిండు, దునియాకి వేస్ట్ మందు. అది ఒక్కొక్క ఒక్కొక్క మందు చేసా మూడు వందల రూపాయలు. గరీబుడు తాగాలంటే తాగలేడు. ఉసుకది ఒకటి, రౌడీజం ఒకటి, చాలా దాదాగిరి చేసినారు. అందుకని ఇంకోటి మాట ఎవరితో మాట ఆరే తురే అలాంటివి చాలా ఉన్నాయి. దానివల్ల
అయితే ఇప్పుడు ఆ, చంద్రబాబు గారు స్టూడెంట్స్కి అదే పిల్లల కోసం పదిహేను వేలు పెన్షన్ నాలుగు వేలు ఇవన్నీ అన్నారు కదా, సో చేస్తారు అనుకుంటున్నారు?
ఇస్తుంటుండు ఒక సంవత్సరం పేరు మొత్తం చేస్తుంటున్నాడు మేడం. ఇప్పుడుగా స్టార్ట్ అయింది, ఆయన కూడా ఒక టైం ఇవ్వాలి. ఇప్పుడు ఆరు నెలలు ఏడు నెలలు ఇస్తారు కంపల్సరీ ఇప్పుడు చేస్తా అంటుండు. అన్ని అన్ని హామీలు పూర్తి చేసుకుంటా అంటున్నాడు ఆయన.
ఓకే.